ఎంబడే పార్టీని తిట్టడమో లేకపోతే అప్పటి వరకు నాయకుడు అని చెప్పుకున్న వాళ్ళని నిందించడమో జరుగుద్ది. కానీ నల్లాల ఓదేలు సోదరుడు భాగ్యలక్ష్మి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు మాకు టికెట్ రాకపోయినా పర్వాలేదు, బాల్క సుమన్ పీడ విరగడి కావాలి, ఇలాంటి వాళ్ళ నుంచి ప్రాంతానికి విముక్తి కలిగించాలి అని వాళ్ళు ముందరకు వచ్చిండ్రు. అదేవిధంగా మిత్రుడు గోమాస శ్రీనివాస్ గారు కూడా ఈరోజు ఈ ప్రాంతంలో నేతకాని మిత్రులు లక్షలాదిగా ఉన్నారు. వాళ్ళందరి తరఫున మాకు టికెట్ కావాలి అని అడిగిండు. కానీ ప్రత్యేకమైన పరిస్థితుల్లో నేతకాని సోదరులకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నేతకాని సోదరులకు సముచితమైన స్థానం కల్పించే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకోబోతున్నది. అదేవిధంగా వేదిక మీద చాలా మంది జడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, చాలా మంది పెద్ద నాయకులు, కాక వెంకటస్వామి గారితో పనిచేసిన వాళ్ళు, ఈ రోజు వరకు కార్యకర్తలకు అండగా నిలబడ్డోళ్ళు వేదిక మీద అధిరథ మహారథులు అందరూ ఉన్నారు. సోదరులారా, నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా. ఆదిలాబాదు జిల్లా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలలో అత్యంత వెనుకబడ్డ జిల్లా ఏది అని అంటే ఆదిలాబాదు అనేది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ఆదిలాబాదు జిల్లాను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఉండే. ఇవాళ పది సంవత్సరాల తర్వాత ఒక తరం మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే ఆదిలాబాద్ ఈ రోజు కూడా ఆనాటి పది ఉమ్మడి జిల్లాలల్లో ఇవాళ అత్యంత వెనుకబడ్డ జిల్లాగా ఈ రోజు కూడా అదే పరిస్థితిలో ఉన్నది. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెద్దలు వెంకటస్వామి గారి సూచనతోటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పెట్టడమే కాకుండా ఆ ప్రాజెక్టుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తుమ్మిడి హెట్టిలో నిర్మించి ఆదిలాబాదు జిల్లాకు లక్ష అరవై వేల ఎకరాల నీళ్లు పారించాలి అని ఆనాడు కాంగ్రెస్ పార్టీ టెండర్లు పిలిచింది, పనులు ప్రారంభించింది. తెలంగాణ రాష్ట్రం రానప్పుడు ఆదిలాబాద్కు లక్ష అరవై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉండే. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్కి ఏం దయ్యం పట్టిందో, ఏమి దోపిడీ చేయాలన్న ఆలోచన చేసిండో, తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మించాల్సిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కిందికి కాళేశ్వరం దగ్గర మేడిగడ్డకు తీసుకుపోయిండు. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజీలు ఇక్కడ పైన కట్టాల్సిన దాన్ని ఇవాళ అక్కడ కిందికి తీసుకుపోయిండు. నీళ్లు పైనుంచి వస్తుంటే మనం తల తడుపుకుంటాం, కానీ సన్నాసి కాళ్ళకాడికి పోయిన తర్వాత వంగి ఆ నీళ్లు తీసి మళ్ళీ నెత్తి మీద చల్లుకుంటా అంటుండు.
ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో నిర్మించాల్సిన కాళేశ్వరం ప్రాజెక్టును లక్ష యాభై ఒక్క వేలకు పెంచి ఇవాళ ప్రాజెక్టు నిర్మించిన అన్నాడు. వాగు వారితే మోటార్లు మునిగిపోయినాయి. ఇవాళ గోదావరి జలాలు వస్తే మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం పగిలిపోయింది. నేను అడుగుతున్నా, ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించిన నాగార్జున సాగర్, శ్రీశైలం, కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు యాభై అరవై ఏండ్ల నుంచి ఎన్ని వర్షాలు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని సునామీలు వచ్చినా తట్టుకొని నిలబడి ఇవాళ లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇస్తున్నాయి. కానీ ఇవాళ ఈ కేసీఆర్ కట్టిన ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వాన వచ్చిందో లేదో ఇవాళ అధికారులు చెప్తుండ్రు, కింద ఇసుక కదిలింది, మేడిగడ్డ కుంగిపోయిందని. బుర్రున్నోడు, అన్నం తినేటోడు, రెండర్రలు ఇల్లు కట్టుకున్నాడు కూడా ఇల్లు గట్టిగా ఉండాలంటే బునాది తీసి బునాదిలో కాంక్రీట్ పోసి పిల్లర్లు వేసి కడతారు. అంత పెద్ద బ్యారేజ్ కట్టాలంటే ఇసుక మీద ఎవడన్నా కడతాడరా సన్నాసి? మీరు చెప్పుండ్రి, ఈడున్నోళ్ళందరూ సంసారం చేసిన వాళ్ళు, ఇండ్లు కట్టుకున్నోళ్ళు, ఇసుక మీద ఎవడన్నా కడతాడా? ఇదేమన్నా పేక మేడనా? ఇదేమన్నా అద్దాల మేడనా? ఇవాళ అంత పెద్ద బ్యారేజ్ను ఇరవై ఐదు లక్షల క్యూసెక్కుల నీళ్లు గోదావరిలో వరదొస్తుంటే తట్టుకొని నిలబడాలంటే పైకి ఎంత కనిపిస్తుందో భూమిలో అంతకంటే ఎక్కువ బునియాది తీసి భూమి గట్టిగా తగిలే వరకు పోయి అక్కడి నుంచి నిర్మించుకుంటూ రావాలి. ఆ సన్నాసి.